అంగన్వాడీల సమ్మెపై సీరియస్ యాక్షన్కి సిద్ధమైంది ఏపీ సర్కార్. విధుల్లో చేరని 80,000 మందికి పైగా వేటు వేయాలని నిర్ణయించింది. విధులకు హాజరు కాని వారి జాబితా రెడీ చేసింది. 2 రోజుల్లో కొత్త వారిని నియమించేందుకు సంసిద్ధమవుతోంది. మరోవైపు 15,000 మంది అంగన్వాడీ వర్కర్లు తిరిగి విధుల్లో చేరిపోయారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తోన్న సమ్మె 42వ రోజుకు చేరుకుంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు చేస్తున్న సమ్మెతో చిన్నపిల్లలు, గర్భిణులు, బాలింతలు ఇబ్బందులు పడుతూ ఉండడంతో ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమైంది. 15 రోజుల క్రితమే ఎస్మా పరిధిలోకి అంగన్వాడీలను తీసుకొచ్చిన సర్కార్ వారికి నోటీసులు జారీ చేసింది. 10 రోజులుగా విధుల్లో చేరాలని గతంలోనే ఆదేశించింది. అయినా అంగన్వాడీ కార్యకర్తల నుంచి ఎలాంటి స్పందన రాలేదు.
అంగన్వాడీ మహిళ దీక్షను
మరోవైపు చలో విజయవాడ కార్యక్రమానికి అంగన్వాడీలు పిలుపివ్వడంతో ప్రభుత్వం వారిని ఎక్కడికక్కడ కట్టడి చేసింది. ఇక సోమవారం ఉదయం 9:30 లోపు విధుల్లో చేరని అంగన్వాడీలను ఉద్యోగాల నుంచి తొలగించాలంటూ ఇప్పటికే కలెక్టర్లు ఆదేశాలిచ్చారు. ఈ గడువు ముగిసేసరికి 15,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు తిరిగి విధుల్లో చేరారు. మిగిలిన వారు ఇంకా సమ్మెబాట వీడలేదు.
ఇప్పుడు టర్మినేషన్లో 1381 మందికి టర్మినేషన్ ఇస్తున్నాము. ఇది మన అన్నమయ్య జిల్లా స్టేటస్ ఇవాళ దాకా. ఇవాళ జాయిన్ అయినారు ఇవాళ చాలామంది, ఇంకా అవుతారని అనుకుంటున్నాం. బట్ కాకపోతే టర్మినేషన్స్ అయితే రెడీ చేయడం అయింది.
కనీస వేతనం 26,000 రూపాయలు చేసేదాకా సమ్మెను కొనసాగిస్తామంటున్నారు అంగన్వాడీలు. ఇక గడువు ముగిసిన తర్వాత కూడా విధులకు హాజరు కాని వారి జాబితాను ఆయా జిల్లాల ఐసీడీఎస్ అధికారులు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. మొత్తం 1,04,000 మంది సిబ్బందిలో అంగన్వాడీ టీచర్లు 48,000 మంది, వర్కర్లు మరో 48,000 మంది ఉండగా మిగిలిన వారు ఆయాలు ఉన్నారు. వీరిలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం 15,000 మంది మాత్రమే విధుల్లో చేరారు. మిగిలిన 89,000 మంది విధుల్లోకి చేరలేదు. అయితే వీళ్ల స్థానంలో కొత్త వారిని నియమించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. ఈ నెల 25వ తేదీన కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అయితే మరో 2 రోజులు సమయం ఉండడంతో ఇంకెంతమంది తిరిగి విధుల్లో చేరినా వారికి అవకాశం ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ నెల 25లోగా జిల్లాల వారీగా ఖాళీల సమాచారం తీసుకుని దానికి అనుగుణంగా పోస్టులను భర్తీ చేసేలా సర్కార్ ముందుకు వెళ్తోంది. ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతూ ఉండడంతో అంగన్వాడీలు ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
అంగన్వాడీ మహిళ దీక్షను పక్కన పెట్టారు.